మా ఎమ్మెల్యే గారు ఎర్రబెల్లి దయాకర్ గారు అతను ఈ మధ్యాహ్న భోజనాన్ని తన సొంత డబ్బులతో పెట్టినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. అంతకుముందుకు క్లాసులు సరిగ్గా వినకపోయేది. ఈ మధ్యాహ్నం భోజనం పెట్టిన కానుండి క్లాసులు మధ్యాహ్నం భోజనం తిని క్లాసులకు ఉంటున్నాం, స్టడీ అవర్స్కి ఉంటున్నాము. మా కాలేజ్ తరపు నుండి, మా స్టూడెంట్స్ తరపు నుంచి ఎర్రబెల్లి దయాకర్ గారికి, వారి సతీమణికి ధన్యవాదాలు.
మీరు చెప్తారా?
ఆ? బాబు నీకురా కావాలా? వేయాలా చట్నీ? అరే ఇంకా మజ్జిగ ఇంకా మజ్జిగ కూడా ఉందిరా.
సరే సార్.
అన్న అన్న డేటా పంపించింది ఆ పేపర్ ప్లేట్ దానికి పోయింది.
నా పేరు మనీషా, నేను చదువుతున్నది గౌడ్ జూనియర్ కళాశాల రాయపర్తి. మాకు మధ్యాహ్న భోజనం లేనందుకు కల్పించిన ఎం పాలకుర్తి నియోజకవర్గ ఎమ్మెల్యే గారైన ఎర్రబెల్లి దయాకర్ గారు ఈ మధ్యాహ్న భోజనం కల్పించినందుకు వారికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మాకు ఈ మన పాలకుర్తి నియోజకవర్గ ఎమ్మెల్యే దయాకర్ రావు గారు ఈ భోజనం మధ్యాహ్న భోజన పథకం పెట్టి చాలా మంచి పని చేశారు. చాలా దూరం నుండి వచ్చే వారికి విద్యార్థులకు కూడా చాలా మంచిగా ఎగ్జామ్ అయిపోయిన తర్వాత కానీ, కాలేజ్ అయిపోయిన తర్వాత కానీ తిని మంచిగా ఇంటికి చేరుకుంటున్నారు. దానికి గల ముఖ్య కారకులు మన ఎర్రబెల్లి దయాకర్ రావు గారు. ఈ మధ్యాహ్న భోజనం పెట్టడం పథకం పెట్టడం వల్ల చాలా మంచి పని అయింది. అలాగే ఇతర కాలేజీలలో కూడా ముఖ్యంగా ఇదే పథకాన్ని కంటిన్యూస్గా చేయాలని మేము కోరుకుంటున్నాం.
ధన్యవాదాలు.
అలాగే వారికి మాకు ఇంత మధ్యాహ్న భోజనాన్ని పెట్టినందుకు వారికి చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మేము చాలా వారికి రుణపడి ఉంటాం. అలాగే వారు కూడా మాకు ఇంకా మిగతా సహాయాలు ఇట్లా అందించాలని, మా కాలేజీకి రుణపడి ఉండాలని మేము కోరుకుంటున్నాం.